దర్శిలో సోమవారం సాయంత్రం మినీ మహానాడు సభకు హాజరైన ముఖ్య అతిథులు ప్రకాశం జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మరియు ఆంధ్రప్రదేశ్ పర్యాటక అభివృద్ధి సంస్థ చైర్మన్ డాక్టర్ నూకసాని బాలాజీ మరియు దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, రాష్ట్ర వ్యవసాయ మిషన్ వైస్ చైర్మన్ మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి, మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ, నేడు మనం దర్శిలో జరుపుకుంటున్న మినీ మహానాడుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. మహానాడు అంటే మన తెలుగుదేశాన్ని బలోపేతం చేసుకునే ఒక వేదిక. మన బలం బలగం తెలుగుదేశం పార్టీ. నేడు మనం జరుపుకుంటున్న మహానాడుకు ఎంతో ప్రత్యేకత ఉంది. మన కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. అధికారంలో ఉన్న మన పార్టీ ప్రజలకు ఎలా మేలు చేయాలి, ప్రజలకు ఎలా ఉపయోగపడాలి, ప్రజలను ఎలా అభివృద్ధి చేయాలి, మన ప్రాంతం ఎలా అభివృద్ధి చేసుకోవాలి అనే సంకల్పంతో ముందుకు వెళ్లడం ఈ మహానాడులో మనం దిశ నిర్దేశం చేసుకోవాలన్నారు. మన కూటమి పాలన ప్రారంభమై పదకొండు నెలల కాలమైంది. నేను దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఈ పదకొండు నెలల కాలంలో వారంలో ఐదు రోజులు ప్రజల మధ్య ఉండి పనిచేస్తున్నానన్నారు. ప్రజల కోసం పనిచేస్తున్నాను అంటే పార్టీ అభివృద్ధి కోసం పనిచేస్తున్నానని అర్థం. రాష్ట్రమంతా కూటమి ప్రభంజనం సృష్టించి అత్యధిక సీట్లు గెలుచుకున్నాం. అయితే బలమైన దర్శి ప్రాంతంలో సమన్వయ లోపం, వైసీపీ దాడులు, కులమతాల మధ్య వారు పెట్టిన చిచ్చుతో నేను సాంకేతికంగా ఓడిపోయాను. అయినా నన్ను ప్రజలు గెలిపించారని, ప్రజాక్షేత్రంలో నేను గెలిచానని విశ్వసిస్తూ దర్శి ప్రజలకు సేవకురాలుగా పనిచేస్తున్నానన్నారు. ఈ మహానాడులో మీరందరూ నా పనితీరు సరిగ్గా ఉందో లేదో నిర్మోహమాటంగా చెప్పవచ్చని ఆమె ఈ సందర్భంగా తెలిపారు. ఒక్క విషయాన్ని అయితే చెబుతున్నాను, వచ్చే ఎన్నికల్లో దర్శిలో తెలుగుదేశం జెండా ఎగరవేస్తాం, ఎగరవేసి చూపిస్తాం. ఇదే మన జెండా ఎజెండా. ఈ పదకొండు నెలల కాలంలో ప్రజలు చూస్తున్నారు, మన ప్రభుత్వం అభివృద్ధి ప్రభుత్వం, మన ప్రభుత్వం ప్రజా సంక్షేమ ప్రభుత్వం. ఒక దర్శి నియోజకవర్గంలో మనం ఈ పదకొండు నెలల కాలంలో నూట ఇరవై ఐదు కోట్ల రూపాయల అభివృద్ధి పనులు చేపట్టాం. కొన్ని పనులు సగం వరకు పూర్తయ్యాయి, కొన్ని పనులు తొంభై శాతం పూర్తయ్యాయి, కొన్ని పనులు ప్రారంభమయ్యాయి. గ్రామాలలో రోడ్లు, డ్రైన్లు వంటి మౌలిక సదుపాయాల కల్పనకు పదిహేను కోట్లు, ప్రధాన రహదారుల మరమ్మతులకు మరో ఐదు కోట్లు, దర్శిపట్నంలో రోడ్లు, డ్రైన్లు అభివృద్ధికి నాలుగు కోట్లు, గురుకుల పాఠశాల భవనాల నిర్మాణానికి సుమారు ఏడు కోట్లు, తాలూరు మండలానికి అతిపెద్ద ప్రాజెక్టు అయిన మొగలిగుండాల రిజర్వాయర్ నిర్మాణానికి పది కోట్లు, తాలూరు సబ్ స్టేషన్ కి ఇరవై కోట్లు, దొనకొండ ప్రధాన రహదారికి మరో యాభై కోట్లు, అన్నా క్యాంటీన్ కు అరవై లక్షలు, సాగర్ కాలువల మరమ్మతుకు మూడు కోట్లు, మున్సిపాలిటీ శాశ్వత భవనాలు మరియు సబ్ రిజిస్టర్ కార్యాలయ శాశ్వత భవనానికి కోటి రూపాయలు, టీటీడీ కళ్యాణ మండపానికి ఐదు కోట్లు. ఇలా ఈ పదకొండు నెలల కాలంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు మన దర్శి నియోజకవర్గంలో పరుగులు తీస్తున్నాయన్నారు. గత వైసీపీ ఐదేళ్ల పాలనలో కనీసం తట్టా మట్టి కూడా పోయిన దుస్థితి నెలకొందన్నారు. ప్రజా సంక్షేమ పథకాలను నీరుగార్చారన్నారు. అభివృద్ధి లేకుండా చేశారు. రోడ్లన్నీ గుంతలమయంగా మారాయి. మన ప్రభుత్వం వచ్చిన పదకొండు నెలల్లో అభివృద్ధి ఏంటో చేసి చూపిస్తున్నామన్నారు.
ఇంకా ఇవి కాకుండా దొనకొండ మండలాన్ని కరువు మండలం నుండి రక్షించేందుకు, ఉపాధి అవకాశాలు కల్పించేందుకు సోలార్ పార్క్ త్వరలో ఏర్పడనుందన్నారు. ఇక మన ప్రభుత్వంలో ఏర్పడిన దర్శి ఇంటర్నేషనల్ డ్రైవింగ్ స్కూల్ నిర్మాణ పనులు ముందుకు తీసుకువెళ్లడం, డిగ్రీ కాలేజ్ భవనాల నిర్మాణం, దొనకొండ ఎయిర్పోర్ట్ ప్రాంతంలో పారిశ్రామిక అభివృద్ధి, ఇలా పక్కా ప్రణాళికతో అభివృద్ధే మంత్రంగా దర్శిని అభివృద్ధి ప్రాంతంగా మార్చేందుకు మనం ముందుకు వెళ్తున్నామన్నారు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే దర్శి పట్టణాన్ని గ్రేడ్ టూ మున్సిపాలిటీగా మన ప్రభుత్వంలో మార్చుకోగలిగాం. అంటే దర్శి నగరం కూడా సుందరంగా తీర్చిదిద్దుకునే అవకాశం వచ్చింది. మనం చేస్తున్న అభివృద్ధి, సంక్షేమం ప్రతి ఒక్కరి గడప చేరే విధంగా బాధ్యత తీసుకోవాలన్నారు. ఆ బాధ్యత కార్యకర్తలు, నాయకులపైనే ఉంటుంది. మన ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాల్సిన బాధ్యత పార్టీ కేడర్ పై ఉంది. పార్టీ నాయకత్వం బాధ్యత తీసుకోవాలి. అర్హులైన వారికి సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా, ఎక్కడ సమస్య ఉంది, ఆ సమస్యను పరిష్కరించుకోవడానికి ఎంత నిధులు అవసరమవుతాయి, అటు అధికారులతో నాతో చర్చించి ప్రతి సమస్యకు పరిష్కారం కావాలన్నారు. మీరు చూస్తున్నారు, ప్రతి వారం ప్రజావేదికలు నిర్వహిస్తున్నాం, ప్రజల సమస్యలు తెలుసుకుంటున్నాం. అయితే నాయకత్వంలో ఉన్న మనం మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఏ కార్యక్రమాలు చేపట్టాం, ఏ ఏ మంచి పనులు చేపట్టాం, ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్, IT విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ ఆంధ్ర రాష్ట్ర పునర్నిర్మాణానికి పడుతున్న తపన ప్రతి ఒక్కరికి తెలిసేలా తెలియజేయాలన్నారు. ప్రతి గడపకు మన కూటమి ప్రభుత్వం చేస్తున్న పథకాలు చేరవేయాలన్నారు. పార్టీకి పునాది మీరే. ఇప్పుడు నాయకత్వ బాధ్యతలు తీసుకుంటున్న అధ్యక్షులు, గ్రామస్థాయి పార్టీ నాయకులు, ప్రతి అరవై ఏళ్లకు ఒక నాయకుడుగా ఏర్పడ్డ సైనికులు వంటి మీరు పార్టీ బలోపేతానికి కృషి చేయాలన్నారు. ముఖ్యంగా మన దర్శి ప్రాంతంలో మనం ఓడిపోయాం. మనం తిరిగి తెలుగుదేశం జెండా ఎగరవేసే వరకు నిరంతరం అందరం కలిసికట్టుగా కృషి చేయాలన్నారు. కొందరికి పదవులు రావచ్చు, మరి కొందరికి రాకపోవచ్చు. పదవులు రాని వారు నాయకులు కాదని కాదు, నాయకత్వం ఉన్న ప్రతి వారు నాయకులే. పార్టీలో ప్రతి వారికి గుర్తింపు ఉంటుంది. కొందరికి కొన్ని పదవులు వస్తాయి, మరికొన్ని పదవులు ఇంకోసారి వస్తాయి. కానీ అందరినీ పార్టీ గుర్తిస్తుంది. నేనున్నాను, నేను ఓడిపోయానని వెనకడుగు వేయడం లేదు. నేను లోకేష్ స్ఫూర్తితో ముందుకు వెళ్తున్నాను. ప్రజల హృదయాలలో గెలిచాను. దర్శి ప్రజల కోసం పనిచేస్తాను, దర్శి అభివృద్ధికి కృషి చేస్తానన్నారు. మీరందరూ కూడా లోకేష్ బాబు స్ఫూర్తితో ముందుకు వెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఈ మినీ మహానాడులో మనమందరం ప్రమాణం చేద్దాం. తెలుగుదేశం జెండా రెపరెపలాడించే వరకు అవిశ్రాంతంగా పోరాటం చేద్దామని మనమందరం ప్రమాణం చేద్దామన్నారు. ఆనాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టిన తొమ్మిది నెలల్లో అధికారంలోకి తీసుకువచ్చి ఒక విప్లవం సృష్టించారన్నారు. అదే విప్లవ స్ఫూర్తితో దర్శి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని బలోపేతం చేస్తూ అభివృద్ధి నినాదంగా ముందుకు వెళ్దామన్నారు. ఈ సందర్భంగా నేను ఒక విషయాన్ని చెబుతున్నాను. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు నా కుటుంబ సభ్యులు లాంటి వారు. వారికి ఏ ఆపద వచ్చినా నేను ముందుంటాను. వారిపై చేయి పడితే నేను అడ్డుగా నిలుస్తాను. ప్రతి కార్యకర్తకు భరోసా ఇస్తున్నాను. ఈ మహానాడు సాక్షిగా ఒక విషయం చెప్పదలుచుకున్నాను. తెలుగుదేశం పార్టీలో నాయకత్వ బాధ్యతల్లో ఉండి పార్టీకి ద్రోహం చేసే వారి పట్ల అప్రమత్తంగా ఉండి కోవట్లను గుర్తించండి. నేను తప్పు చేసినా ప్రశ్నించే హక్కు మీకుంది. త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. ప్రతి గ్రామంలో తెలుగుదేశం జెండా ఎగరాలి. ప్రతి ఒక్కరూ నడుం బిగించాలి. ఇక వైసీపీ దర్శి నియోజకవర్గంలో కనిపించకూడదు అంటే మనం అభివృద్ధి మంత్రంతో ప్రజల హృదయాలను గెలుచుకోవాలి. ప్రజల్లోకి ప్రజల అభివృద్ధికి దోహదపడాలని ఆమె ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో Darsi market yard chairman Daram Nagaveni Subbarao, Taluru మండల ఎంపీపీ తానికొండ శ్రీనివాసరావు, మారెల వెంకటేశ్వర్లు దర్శి మండల టీడీపీ అధ్యక్షులు, మేడగం వెంకటేశ్వరరెడ్డి తాలూరు మండల టీడీపీ అధ్యక్షులు, కూరపాటి సీను ముండ్లమూరు మండల టీడీపీ అధ్యక్షులు, పిడతల నెమిలయ్య కురిచేడు మండల టీడీపీ అధ్యక్షులు, మోడీ ఆంజనేయులు దొనకొండ మండల టీడీపీ అధ్యక్షులు, పుల్లల చెరువు సత్యనారాయణ దర్శి టౌన్ టీడీపీ అధ్యక్షులు, షేక్ తోహిద్ అజుం దొనకొండ టౌన్ టీడీపీ అధ్యక్షులు, మేడగం నాగేశ్వరరావు కురిచేడు టౌన్ టీడీపీ అధ్యక్షులు మరియు మాజీ మండల పార్టీ అధ్యక్షులు, మాజీ ఎంపీపీలు, నీటి సంఘం అధ్యక్షులు, క్లస్టర్ యూనిట్ బూత్ ఇన్ఛార్జీలు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వేలాదిగా ఈ కార్యక్రమానికి తరలివచ్చారు.
మహానాడు నియోజకవర్గం పరిధిలో జరుగుతున్న మహానాడు పసుపు పండగ, మనందరికీ ఒక పండగగా జరుపుకునే మహానాడు కార్యక్రమానికి విచ్చేసిన ఏపీ టూరిజం చైర్మన్ నూకసాని బాలాజీ గారికి, A P SAAP vice chairman Mareddy Srinivas Reddy గారికి, ఎక్స్ఎమ్మెల్యే పాపారావు అంకుల్ గారికి, అట్లాగే నూతనంగా ఎన్నుకోబడ్డ ఐదు మండలాల అధ్యక్షులకు, గతంలో ఇన్ఛార్జ్ లేని సమయంలో కూడా పార్టీని వాళ్ళ భుజాల మీద మోసిన మాజీ అధ్యక్షులకు, నాయకులకు, ఇక్కడ వేదిక మీద ఉన్న ఇతర నాయకులకు, వేదిక ఎదురుగా ఉన్న పెద్దలకు, మహిళలకు, కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా నమస్కారాలు, ధన్యవాదాలు. గౌరవానికి చిరునామా మన తెలుగుదేశం పార్టీ. అన్న ఎన్టీఆర్ గారు మహానుభావుడు అరవై సంవత్సరాలు నిండాక ఆయనకు అవసరం లేకపోయినా తెలుగు జాతి ఉనికి కోల్పోతుంది, తెలుగు వారి గౌరవం తగ్గుతుంది, నా ప్రజల కోసం ఏదైనా చేయాలి అని స్థాపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. జోలికి ఎవరిని రానివ్వను, మీకు అండగా నేను మీ ముందు కార్యకర్తల ముందు నేను నిలబడతాను. మనం అందరం సమిష్టిగా కలిసికట్టుగా ముందుకెళ్తే మీకున్న బలంతో, మన కార్యకర్తలందరం బలంతో మనం ఇక్కడ దర్శి నియోజకవర్గంలో అద్భుతాలు సృష్టించవచ్చు. నేను లోకేష్ అన్న గారి మాటే చెప్తాను. గ్రామ లెవెల్లో గ్రామ మనకి పనులు ఒకవేళ మీకు అవ్వట్లేదంటే మండలం దగ్గర నాయకుల దాకా రండి, అక్కడ అవ్వట్లేదంటే నా దాకా రండి, నా దగ్గర అవ్వట్లేదంటే లోకేష్ అన్న దగ్గరికి వెళ్ళండి. అంతేగాని తల్లి లాంటి తెలుగుదేశం పార్టీ మీద అలగొద్దు, దూరం అవ్వద్దు. మనమందరం పార్టీయే పరమావధిగా మనం ముందుకెళ్ళాలి. పార్టీని బలోపేతం చేసుకుంటూ అభివృద్ధి పదంలో దర్శి నియోజకవర్గాన్ని తీసుకెళ్ళాలి. మీ అందరి మద్దతుతో సహకారంతో నేను ముందుకెళ్తాను. అవుతున్నాయి. మనమందరం కష్టపడి మన ఐక్యతను చూపించాలి, మన పార్టీ బలాన్ని చూపించాలి. జై తెలుగుదేశం, జోహార్ ఎన్టీఆర్. అట్లాగే మొన్న జరిగిన పహల్గామ్ అటాక్ ప్రతిస్పందనగా జరిగిన ఆపరేషన్ సింధూర్లో మన దేశం సరిహద్దుల్లో ఉండి పోరాటం చేసిన సైనికులందరికీ ఈ సందర్భంగా నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అలాగే గతంలో కానీ మొన్న కానీ ప్రాణాలు అర్పించిన వారికి మా నివాళులు. సైనికులందరికీ మనం ఎప్పుడూ కూడా మద్దతుగా అండగా ఉండాలి. కేంద్ర ప్రభుత్వం, దేశ ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలకు మన మద్దతు ప్రకటించాలి. జై హింద్.